Hi friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో జూనియర్ కళాశాలల్లో అలాగే విద్యుత్ శాఖలో నోటిఫికేషన్కి అయితే ప్రభుత్వం అయితే ఆమోదం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. జూనియర్ కళాశాలలో రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు సీఎం పచ్చజెండా, కాలేజీలకు ఇంటర్నెట్, టీవీల మంజూరుకు అంగీకారం అని ఈ న్యూస్ ఆర్టికల్ అయితే ఈనాడు పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. రాష్ట్ర ఆవిర్ ఆవిర్భావం తర్వాత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు ఏర్పాటైన పద్దెనిమిది ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు వందల డెబ్బై మూడు బోధన, బోధనేతర పోస్టుల మంజూరుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. ఇంటర్ విద్యాశాఖ పంపిన ప్రతిపాదనలకు ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో సీఎం తాజాగా పోస్టుల మంజూరు దస్త్రంపై సంతకం చేశారు. త్వరలో దానిపై జీవో జారీ కానుంది. ఆ తర్వాత టీజీపీఎస్సీ ద్వారా వాటిని భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా వాటిలో ఇంటర్నెట్ సౌకర్యం కూడా కల్పించనున్నారు. దానికి తోడు డిజిటల్ తరగతుల కోసం ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెళ్ళు, జేఈ, నీట్, ఏపీ ఎప్సెట్ లాంటి ఆన్లైన్ కోచింగ్ కోసం పెద్ద టీవీలు మంజూరుకు సీఎం అంగీకరించారని ఇంటర్ బోర్డు వర్గాలు తెలియజేశాయి. విద్యుత్ శాఖలో మూడు వందల ముప్పై తొమ్మిది కొత్త ఉద్యోగాల భర్తీకి ఆమోదం, ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. రాష్ట్ర విద్యుత్ శాఖ టీజీఎన్ పి ఎన్పిడిసిఎల్లో మూడు వందల ముప్పై తొమ్మిది కొత్త ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేయడం జరిగిందంటూ ఇక్కడ న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా బుధవారం ఉత్తర్వులు జారీ చేసినట్టు సమాచారం. మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులో chief engineer, chief general manager, divisional engineer, senior accounts officer, assistant linemen వంటి పోస్టులు అయితే ఇందులో ఉన్నాయి. ఈ కొత్త ఉద్యోగాల క్రియేషన్ కంటే ముందు మొత్తం నాలుగు వందల ముప్పై మూడు ఉపయోగంలో లేని పోస్టులను రద్దు చేశారు. వాటి స్థానంలో మూడు వందల ముప్పై తొమ్మిది కొత్త పోస్టులు క్రియేట్ చేసి భర్తీకి ఆమోదం తెలియజేసినట్టు సమాచారం. ఖాళీల పరంగా చూసినట్లయితే చీఫ్ ఇంజనీర్ ఒకటి, చీఫ్ జనరల్ మేనేజర్ ఒకటి, జాయింట్ సెక్రటరీ ఒకటి, సూపరింటెండెంట్ నాలుగు పోస్టులు, జనరల్ మేనేజర్ ఒకటి, డివిజనల్ ఇంజనీర్ నాలుగు, సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ నాలుగు, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఆరు, అసిస్టెంట్ ఇంజనీర్ పదహారు, సబ్ ఇంజనీర్ పది, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ నలభై, సీనియర్ అసిస్టెంట్స్ ఎనభై ఎనిమిది, సీనియర్ లైన్మెన్ లైన్ ఇన్స్పెక్టర్ ముప్పై రెండు, అసిస్టెంట్ లైన్మెన్ నలభై ఎనిమిది, ఆఫీస్ సబార్డినేట్ అరవై, వాచ్మెన్ నాలుగు పోస్టులు ఉన్నట్లయితే సమాచారం. వీటికి త్వరలోనే నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది.